అనగా దేవుని సన్నిధిలో క్రీస్తు ప్రభు పాటలు పాడుతున్నావు, దేవుని సన్నిధిలో క్రీస్తు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు, దేవుని సన్నిధిలో దేవుని వాక్యం వింటున్నావు, దేవుని సన్నిధిలో దేవుని మాటలే వింటున్నావు. ఆయన పాటలు పాడి ఆయన మాటలు విని ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తున్న నీకు క్రీస్తు స్వభావం ఎందుకు రావటం లేదు? ఎందుకు నీలో దేవుని స్వభావం రావట్లేదు? ఇప్పుడే మనం చూసాం కదా, ఒక కోడి గ్రుడ్డుని తల్లి కోడి క్రింద 21 రోజులు పెడితే ఆ పిల్లలు కోడి ఆకారం, కోడి బుద్ధి, కోడి స్వభావం వస్తుంది. మనము ఇంతకాలము దేవుని సన్నిధిలో ఉండి దేవుని మాటలే వింటున్నాం, దేవుని వాక్యమే చదువుతున్నాం, దేవుని పాటలే పాడుతున్నాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు, కానీ నీకు దేవుని స్వభావం ఎందుకు రావట్లేదు?